హలో అండి, welcome to the channel Saradaga Kasepu. ఈరోజు మీకు భారతదేశంలోని టాప్ టెన్ అతి పురాతన మరియు మిస్టీరియస్ శిలల గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన దేశం అనేక రహస్యాలను దాచిపెట్టుకుంది. మనం పుట్టిన దగ్గర నుంచి చూసే పర్వతాలు, రాళ్ళు సాదాసీదాగా అనిపించవచ్చు. కానీ వీటిలో కొన్ని వేల, లక్షల, కోట్ల సంవత్సరాల చరిత్రను కలిగి ఉన్నాయి. మరి అలాంటి పురాతన మిస్టీరియస్ శిలలను గురించి ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. మొదటిది మీర్జాపూర్ రహస్య శిలలు. ఇది ఏలియన్ సంపర్కానికి ఆధారమా? స్థలం ఉత్తరప్రదేశ్. మీర్జాపూర్ ప్రాంతంలోని కొన్ని రాళ్లపై కనిపించే చిత్రాలు సాధారణ గుహ చిత్రాలతో పోల్చితే చాలా భిన్నంగా ఉంటాయి. అవి త్రిభుజాల, ఏలియన్ ఆకారాల, వీటిని ఎందుకు గీశారు అన్న క్వశ్చన్స్ ఇంకా అలాగే మిస్టరీగానే ఉండిపోయాయి. అంతేకాదు, కొన్ని శిలల్లో అయస్కాంత గుణాలు కూడా ఉంటున్నాయి. అవి ఎందుకు అలా ఉన్నాయి? ఈ శిలలు భూమికి వెలుపల ప్రాణుల సందేశాన్ని ఇస్తున్నాయా? ఇవన్నీ క్వశ్చన్స్గానే ఉన్నాయి. దీనికి ఎవరు ఇప్పటివరకు ఆన్సర్స్ కనిపెట్టలేకపోయారు. నెక్స్ట్, ఉన్నకోటి శిలలు. తొంభై తొమ్మిది లక్షల దేవతల మిస్టరీ ఇది. స్థలం త్రిపుర. త్రిపురలోని ఉన్నకోటి శిలలు చాలా వింతగా ఉంటాయి. ఇక్కడ తొంభై తొమ్మిది లక్షల దేవతా శిలామూర్తులు చెక్కబడ్డాయని ప్రతీతి. మరి ఎందుకు ఒక కోటి కాకుండా తొంభై తొమ్మిది లక్షల దేవతలే చెక్కబడ్డాయి? ఎవరు ఈ శిలలను చెక్కారు? దేవతలు స్వయంగా వచ్చారా? ఇవి కేవలం మిథ్యా కథనాలేనా, లేక ఆనాటి నాగరికత రహస్య సంకేతాలా? నెక్స్ట్, శివగంగే శిల. ప్రకృతిరా లేక మానవ నిర్మితమా అన్న క్వశ్చన్ ఇప్పటికీ అలాగే ఉండిపోయింది మిస్టరీగానే. ఇది స్థలం బెంగళూరు, కర్ణాటక రాష్ట్రం. శివగంగా పర్వతం చూడటానికి ఒక భారీ నాగ సర్పంలా మాదిరిగా ఉంటుంది. కొంతమంది ఈ ఆకృతిని దేవతా శక్తితో పోలుస్తారు. మరి కొంతమంది అయితే ఇది ఆనాటి మహారాజులు చేసిన అద్భుత శిల్పకళ రూపమని భావిస్తున్నారు. ఇవి సహజంగా ఏర్పడ్డాయా లేక కొన్ని వేల సంవత్సరాల క్రితం వేదకాలంలో చెక్కబడ్డదా? నెక్స్ట్, బాలకోట్ రాయి. నలుపు రంగు గ్రహశకలంలో ఉంటుంది. స్థలం రాజస్థాన్. బాలకోట వద్ద కనిపించే కొన్ని నలుపు రంగు శిలలు నమ్మశక్యం కాని రీతిలో ఆకర్షణీయంగా ఉంటాయి. కొన్ని శిలలు మానవ తల ఆకారంలో ఉంటే మరికొన్ని కాంతిని ఆవిరి చేసేవి. ఈ రాళ్ళు భూమికి చెందినవేనా, అంతరిక్షం నుంచి వచ్చాయా? శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం వీటిని మూలం ఒక గ్రహశకలం కావచ్చని అంటున్నారు. మరి ఇది ఎప్పుడు వచ్చింది? మిస్టరీగానే ఉండిపోయింది. నెక్స్ట్ ఇది కోనార్క్ సన్ టెంపుల్ రాయలు. శక్తిని కలిగిన శిలల. స్థలం ఒడిషా. కోనార్క్ సన్ టెంపుల్లోని కొన్ని రాళ్లపై ఇప్పటికే అయస్కాంత ప్రభావం ఉంది. కొన్ని రాళ్లను తాకినప్పుడు మృదువుగా అనిపిస్తుంది. మరికొన్ని రాళ్లను తాకినప్పుడు చేతిలో ఏదో శక్తివంతమైన ప్రకంపనలు వస్తాయి. ఈ రాళ్లను ఎలా తీర్చిదిద్దారు? ఇది కేవలం యాంత్రిక గణితాల లేక రహస్య శక్తుల ప్రభావమా? ఇది కూడా ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. నెక్స్ట్ ఆరవది పాండవుల రాజశిల. దేవతల చేతులు అంటుకున్న శిల ఇది. స్థలం హిమాచల్ ప్రదేశ్. ఇది డెబ్బై టన్నుల బరువున్న రాయి, భారీ రాయి. కానీ ఈ రాయిని కేవలం పదకొండు మంది మాత్రమే తేలిగ్గా లేపగలరట. ఎంత విచిత్రమండి! అది ఒక మంత్రం చెప్పినప్పుడు మాత్రమే ఖచ్చితంగా లెగుస్తుంది. ఇది ఒక మానవ శక్తికి మించిన శక్తి కలిగిన శిల. ఇది సహజసిద్ధమా లేక దేవతల చేతిలో స్పృశిత మించిన శక్తి కలిగించిందా అన్నది ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. ఇక మేనిరంగు శిల, సగం మానవ రూపం, సగం రాయి. స్థలం తమిళనాడు. ఇది ఒక శిల కాదు, ఒక వింత ఆకారం. ఇది పైభాగం మానవ తలలా, కింద భాగం మామూలు రాయిలా ఉంటుంది. ఎవరు దీన్ని చెక్కారు, ఎందుకు? ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి వర్షాలు, భూకంపాలు వచ్చినా కదలలేదంటండి. ఇది సహసిద్ధమైనదా లేక పురాణత నాగరికతలతో మనతో మాట్లాడే ఒక సంకేతమా? అది ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. నెక్స్ట్ లేపాక్షి శిల, గాలిలో తేలుతున్న రాయి. స్థలం ఆంధ్రప్రదేశ్. లేపాక్షిలోని ఒక రాయి నేలను తాకకుండా తేలిపోతుంది. ఎందుకు? ఇది సహజంగా ఏర్పడినదా లేక వేదకాలపు శిల్ప కళాకృత అనేది మిస్టరీగానే ఉండిపోయింది. ఈ రాయికి ఉన్న శక్తిని శాస్త్రవేత్తలు కూడా పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇది గ్రావిటీని అతిక్రమిస్తున్న రాయ అన్నది ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. నెక్స్ట్ బురాచోర శిల, మిస్టీరియస్ శబ్దాలు వచ్చే రాయి. స్థలం మధ్యప్రదేశ్. రాళ్ళు మామూలుగా శబ్దాలు చేయవు, కానీ ఈ రాయి దగ్గరికి వెళ్ళగానే కొన్ని వింత శబ్దాలు వినిపిస్తాయి. ఇది గాలి వల్ల లేక ఇది లోపల ఏదైనా శూన్యపు గుహను దాచుకుందా అన్నది ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. కొందరు భక్తులైతే దీన్ని ఒక శక్తివంతమైన శిలగా పూజిస్తారు, మరికొందరు మాత్రం దీన్ని మిస్టీరియస్ ఫినామినానా అంటారు. ఇది రహస్య శిల ఏమిటి? ఇక ఆఖరిది కొడైకెనాల్ మిస్టరీ శిల. ఐస్ మాదిరిగా కనపడుతుంది. స్థలం తమిళనాడు. ఇది రాయి కాదు, ఒక వింతమైన మూలకంతో తయారైనదా. ఇది చల్లటి వాతావరణంలో సాధారణ రాయి మాదిరిగా ఉంటుంది, కానీ ఎండ వేడి తగిలినప్పుడు ఇది కరిగిపోయేలా కనిపిస్తుంది. ఇది నిజంగా సహజసిద్ధమైన రాయా లేక ఇది వేల సంవత్సరాల క్రితం ఒక ప్రత్యేకమైన శాస్త్ర సిద్ధాంతంతో తయారైనదా అన్నది ఎప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. విన్నారు కదా, ఇలాంటి ఎన్నో రహస్యశిలలు మన దేశంలో దాగి ఉన్నాయండి. ఇవి మామూలు రాళ్ళేనా లేక పురాతన నాగరికత నుంచి వచ్చిన సంకేతాలా? మన చరిత్రలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. మీరు ఏ శిల గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మరింత మిస్టీరియస్ విషయాలతో కలుద్దాం. ఈ రోజుకు సెలవు. Bye bye.